హాయ్ అండి అందరికీ. నా స్టైల్లో ఈరోజు మునక్కాయ పప్పు చారు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునేలాగా ఈరోజు మునక్కాయ పప్పు చారు ఎలా చేయాలో చూద్దాం. ఇలా కందిపప్పుని కుక్కర్లో తీసుకొని నేనైతే కడిగి పెట్టుకున్నాను అనమాట ముందే. ఇలా టమోటాలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టాను. ఈ కందిపప్పులో వేసేసి తగినంత వాటర్ కూడా వేసుకొని ఇంకా మనం కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండును కూడా మన పులుపుకు తగ్గట్టు చింతపండును కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇదిగో చూడండి, మన పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి సాల్టు, మనకి సాల్టు కొంచెం వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత పప్పుచారు తెరిలేటప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం ప పసుపు. ఇప్పుడు వచ్చేసి కారం అనమాట, మనకి టేస్ట్ సరిపడా కారం. ఇది వచ్చేసి మసాలా కారం అంటారు కదా, అది మసాలా కారం అనమాట. ఇది మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని ఇలా మొత్తం మెత్తగా మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి ఏం అవసరం లేదు, ఒక ఫోర్ విజిల్స్ వచ్చినాయి కదా, ఆల్రెడీ మెత్తగా కుక్ అయిపోయిందనమాట పప్పు అనేది. ఇలా గెంటితో ఇలా అనుకుంటే అయిపోతుంది. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టే చింతపండుని కూడా ఇలా వాటర్ వేసి పిసికి ఇలా పోసేసుకోవాలన్నమాట పప్పులోనే, ఈ పీసులు ఏమీ పడకుండా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. చూడండి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇలా అన్నీ నేను మిక్స్ చేసి పెట్టాను, అవి వేసాను అన్నమాట. హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నేను ముందే మునక్కాయ ముక్కలను కూడా కట్ చేసి పెట్టాను అనమాట, ఇలా మనకు కావాల్సిన సైజులో. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వచ్చేసి మునక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
ఇలా ఆయిల్లో ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్ వరకు ఇలా మునక్కాయ ముక్కలు అనేది ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మునక్కాయలకి ఎంతైనా పైన వైపు పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చి వాసన అనేది ఇలా ఆయిల్లో ఫ్రై అయితే పోతుందన్నమాట. లేకపోతే పప్పుచారులో మనం పప్పు వేసి కొంచెం అవి బాయిల్ అవుతాయి కదా, అప్పుడు ఎంతైనా మనకి మునక్కాయ పచ్చివాసన అనేది వస్తుందన్నమాట. అందుకని రాకుండా ఉండాలంటే ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మునక్కాయలు ఉడకటానికి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొంచెం మూత పెట్టుకొని ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే మునక్కాయలు బాగా కుక్ అవుతాయి అన్నమాట, ఒక హాఫ్ వరకు. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత మనం పప్పు ముందు మెదిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు వేసుకొని, ఆ పప్పు అంతటినీ కూడా ఇలా ఈ మునక్కాయల్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందాక మనకి సాల్ట్ వేసుకున్నాం కదా మనం, సాల్ట్ వేసుకునే సరిపోకపోతే ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి మన టేస్ట్కి సరిపడా. నాకైతే ఇందాక వేసింది సరిపోలేదు కాబట్టి కొంచెం ఇప్పుడు మళ్ళీ కొంచెం సాల్ట్ అనేది వేసాను. సరే అండి, నా దగ్గర కొత్తిమీర సారీ కరివేపాకు లేదు, అందుకని కరివేపాకు కూడా వేయలేదు. ఉన్నవాటితోనే నా స్టైల్లో ఎలా చేస్తానో అలా చూపించాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఈ పప్పుచారు అయితే సూపర్గా ఉంటాయండి, నేను చేసినవి అని కాదు కానీ మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసింది ఎలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.